మనకి జిప్ అనేది నార్మల్ జిప్నే ఇన్విజిబుల్గా వేసుకోవచ్చు. మనకి జిప్ ఉంటుంది, కాకపోతే ఇదిగోండి మనకు కనిపించకుండా పై వైపు నుంచి ఈ క్లాత్ అనేది కవర్ అవుతుంది అనమాట. Hi friends, welcome to Vedha tailors. ఈరోజు వీడియోలో లాంగ్ ఫ్రాక్కి వెనకాల జిప్ని ఏ విధంగా ఈజీగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. అయితే చాలా మంది దగ్గర invisible zip అనేది ఉండదు అనమాట, నార్మల్ జిప్ ఉంటుంది. సో ఈ నార్మల్ జిప్ని ఇన్విజిబుల్గా అంటే ఈ జిప్ అనేది కనిపించకుండా ఏ విధంగా మనం ఈజీగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. అయితే చాలా మంది పంజాబీ డ్రెస్ కూడా బ్యాక్ సైడ్ జిప్ ఎలా పెట్టాలి అని అడిగిరండి. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ వీడియో చేసినాను, మీరు మన ఛానల్లో చెక్ చేసుకోవచ్చు. వీలైతే దాని లింక్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను మీకు. అదేవిధంగా చాలా మంది లెహంగా పార్ట్ కూడా సైడ్కి జిప్ ఏ విధంగా వేసుకోవాలని అడుగుతున్నారు, దానిపైన కూడా నేను ఫర్దర్గా వీడియో అయితే చేస్తాను. ఈ రోజు వీడియోలో లాంగ్ ఫ్రాక్కి వెనకాల నార్మల్ జిప్ని ఇన్విజిబుల్గా అంటే జిప్ అనేది కనిపించకుండా ఏ విధంగా ఈజీగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా ఈ వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడైతే మనం లాంగ్ ఫ్రాక్కి వెనకాల జిప్ని ఏ విధంగా ఈజీగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ జిప్పు వేయడం కోసం ఈ రెండు పీసుల్లో ఒకవైపున పీస్కి వచ్చేసి నార్మల్గా హుక్స్ పట్టి వేస్తాం కదా, ఆ విధంగా వెడల్పుగా ఒకటి పావు వెడల్పు వచ్చేలా ఒక స్ట్రేట్ పీస్ తీసుకొని ఒక చివరన ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా పై వైపు నుంచి పెట్టేసుకొని మనకి ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇక్కడ నుంచి కుట్టు వేసేసుకుందాం. ఇది ఏంటంటే ఇన్విజిబుల్గా రాదండి, జిప్ అనేది కనిపిస్తుంది, కాకపోతే కనిపించకుండా పైనుంచి ఒక క్లాత్ అనేది యాడ్ చేసుకుంటాం మనం. లోడింగ్తో చేయడం చాలా మందికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసం ఈ మోడల్ చూపిస్తున్నాను, చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కుట్టు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పై నుంచి ఒక టాప్ స్టిచ్ వేసుకోవచ్చు. లేదు అంటే ఈ క్లాత్ మొత్తాన్ని ఇదిగోండి ఈ విధంగా లోపల వైపున ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ ఒకసారి గోరుతోని రబ్ చేసుకోవాలి. లేదు అంటే ఐరన్ బాక్స్తో చిన్నగా ఐరన్ అయినా సరే చేసేసుకోండి. ఇదిగోండి దీన్ని ఈ విధంగా ఇక్కడ వరకే వదిలేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపున పీస్కి అనేది మనం చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక వైపున పీస్కి స్టిచ్ చేసుకుందాం. అయితే దీనికి స్టిచ్ చేసుకోవడం కోసం మనకి పై వైపున క్లాత్ అనేది కొంచెం స్టిఫ్గా ఉండాలన్నమాట. దీనికోసం నేను ఇక్కడ ఇదిగోండి ఒకటి పావు వెడల్పు వచ్చేలాగా ఒక క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ క్లాత్ని లోపల వైపున బక్రం పీస్ అనేది పెట్టినాను, ఓకేనా. లోపల వైపున బక్రం క్యాన్వాస్ పెట్టేసుకొని ఈ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ చేసేసుకొని చివరిలో కుట్ట అనేది వేసేసుకోవాలి. ఇలా ఇదిగోండి వన్ ఇంచ్ వెడల్పు వచ్చేలాగా బక్రం క్యాన్వాస్ పెట్టుకోవడం వల్ల ఈ పై వైపు నుంచి ఈ పట్టి అనేది స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఇలా ఈ పీస్ని ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడు ఈ పీస్ను కూడా అంతే ఈ ఎడ్జ్ వైపు నుంచి కరెక్ట్ ఈ విధంగా పెట్టేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా ఇక్కడ నుంచి ఒక కుట్టు వేసేసుకుందాం.
ఇదిగోండి ఈ విధంగా కుట్టు వేసేసుకున్నాం కదా. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ఇదిగోండి ఈ విధంగా పై వైపునకి తీసేసుకొని ఈ పైనుంచి ఒకసారి గోరుతో రబ్ చేసుకోవాలి. లేదు అంటే ఐరన్ బాక్స్తో ఒకసారి నీట్గా ఐరన్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడు ఈ పీసు రెండు పీసులు కూడా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు దీనికి మనం జిప్పు స్టిచ్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనం నార్మల్ ఒక జిప్ అనేది తీసేసుకుందాం. ఈ జిప్ని ఇదిగోండి కుంజీ అనేది ఉంటుంది కదా, కుంజీని కిందికి ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు ఈ జిప్పు ఎడ్జ్ వైపున ఇదిగోండి ఇక్కడ ఫోల్డింగ్ చేసుకున్న క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అనేది జిప్పు ఎడ్జ్ వైపున వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ ఎడ్జ్ వైపు నుంచి ఒక కుట్ట అనేది వేసేసుకోవాలి. ఓకేనా? అయితే ఇది నార్మల్ పాదంతోనైనా వేసుకోండి, లేదంటే సింగిల్ పాదం పెట్టైనా సరే వేసేసుకోండి. కుట్టు మాత్రం ఎడ్జ్ వైపు నుంచి రావాలి. ఇదిగోండి ఇక్కడ నేను సింగిల్ ఫుటే పెట్టేసినానండి. అయితే సింగిల్ ఫుట్ కాదు, ఇది త్రీ ఇన్ వన్ ఫుట్ అనమాట. దీనికి సింగిల్ ఫుట్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఇది సింగిల్ ఫుట్ వచ్చేలాగా నేను ఇక్కడ సెట్ చేసినాను. ఇప్పుడు ఈ జిప్పు ఎడ్జ్ వైపున వచ్చేలాగా పెట్టేసుకొని కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనకి ఇక్కడ జిప్పు ఎడ్జ్ వైపున వచ్చేలాగా కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి జిప్పు మొత్తాన్ని ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక పీస్ని తీసేసుకుందాం. ఈ పీస్ వచ్చేసి ఇదిగోండి మనకి ఇటువైపున ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు మొత్తాన్ని నేను ఓవర్లాక్ చేసిందండి. ఒకవేళ ఓవర్లాక్ మీ దగ్గర లేకపోతే ఈ ఎడ్జ్ వైపు నుంచి ఒక కుట్టు వేసుకోండి, దారాలు ఇవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ఖర్చు భాగం ఏదైతే ఉందో ఈ జిప్పు ఎడ్జ్ ఇంకో చివరు ఉంది కదా, ఈ చివరిని వచ్చేలా ఇదిగోండి పైన ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఆల్రెడీ మనకి ఇక్కడ కుట్టు వేసుకున్నాం కదా, ఇదే కుట్టు పైన కుట్టు పడేలాగా వేసుకోవాలి. అయితే ఈ కుట్టు వచ్చేసి ఈ జిప్పుకి ఎడ్జ్ వైపున వచ్చేలాగా చూసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకేనా? అయితే దీనికోసం కూడా మీరు సింగిల్ పాదం పెట్టేసుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ ఎడ్జెస్ సమానంగా ఉండేలాగా చూసుకొని ఇప్పుడు దీనిపైన నుంచి కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా కుట్టు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ భాగాన్ని మొత్తం పై వైపునకి తీసుకునేసరికి ఇదిగోండి మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది అనమాట. అయితే మనకి లోపల కింద వైపున జిప్ ఉంది కదా, ఈ జిప్ అనేది మనకేం కనిపించదు. ఇదిగోండి ఈ క్లాత్ అనేది కవర్ చేస్తుంది. తర్వాత ఇదిగోండి ఈ జిప్ ఉంది కదా, ఈ కింద వైపున ఎక్స్ట్రా ఉన్న ఈ జిప్పుని కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ గట్టిగా రబ్ చేసుకొని ఈ కింద వైపున ఉన్న ఈ జిప్పు వరకు మనం కట్ చేసుకుందాం. ఇదిగోండి కింద వైపున కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పై వైపున వచ్చేసి జిప్పు కుంజి ఉంది కదా, ఈ కుంజీని కొంచెం ఇదిగోండి ఈ విధంగా కిందికి తీసేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ జిప్పు వరకు మనం కట్ చేసుకోవాలి. ఓకేనా? రెండు వైపులా కూడా ఇదిగోండి ఎక్స్ట్రా జిప్పుని కట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ పైపింగ్ కానీ హెమ్మింగ్ పట్టి కానీ వేస్తాం కదా, దాంట్లో ఈ జిప్పు అనేది మొత్తం ఎండ్ అయిపోతుంది అనమాట.
మనకి జిప్ అనేది నార్మల్ జిప్ని ఇన్విజిబుల్గా వేసుకోవచ్చు. మనకి జిప్ ఉంటుంది, కాకపోతే ఇదిగోండి మనకు కనిపించకుండా పై వైపు నుంచి ఈ క్లాత్ అనేది కవర్ అవుతుంది అనమాట. సో మీరు జిప్పు కావాలి అన్నా ఏదైనా డౌట్ వచ్చినా కూడా ఆ కామెంట్ని క్లియర్గా మెన్షన్ చేస్తూ మీరు కామెంట్ రాయండి, నేను ఖచ్చితంగా వాటిపైన వీడియో చేస్తాను. అయితే ఈ జిప్ వచ్చేసి ఆ పంజాబీ డ్రెస్కి ఏ విధంగా చేసుకోవాలని చెప్పి నేను వీడియో చేసినాను కదా. ఇంకొంతమంది డ్రెస్సుకు చూపించండి అని చెప్పి అడిగిర్రు. సో డ్రెస్ కూడా నార్మల్ జిప్ని ఇన్విజిబుల్గా ఏ విధంగా చేసుకోవాలో చూపించినాను కదా. అయితే ఇంకో కామెంట్ లేహంగా పాటకు జిప్ ఎలా వేయాలి అని చెప్పి అడిగినరండి, దాన్ని కూడా నేను ఫర్దర్ వీడియోస్లో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఇదిగోండి మనం జిప్పు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు నార్మల్గా షోల్డర్ జాయింట్ చేసుకొని హ్యాండ్స్ జాయింటింగ్ చేసేసుకుందాం.
సో డ్రెస్కి బ్యాక్ సైడ్ నార్మల్ జిప్నే ఇన్విజిబుల్గా అంటే జిప్పు ఖర్చు ఏమాత్రం కనిపించకుండా, జిప్పు కూడా కనిపించకుండా ఏ విధంగా ఈజీగా మనం స్టిచ్ చేసుకోవాలి అనేది చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన వేద టైలర్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.